హలో లుయ్య క్రైస్తలాడు ఎవ్రీవన్ యేసుక్రీస్తు శ్రేష్ఠమైన నామంలో మరొక దినంలోనికి మీ అందరికి వెల్కమ్ దేవాది దేవుని ముఖ దర్శనం చేసుకుందాం ఈ కోనే ఆయన పాద సన్నిధిని మోకలుని ప్రభు మనల్ని సచీవు లెక్కలో ఉంచినందుకు మనం ఆయన కొందనాలు చెల్లుతాం యోబు గారు అంటారు కదా నరలో ఆత్మ ఒకటి ఉన్నది సర్వశక్తులకు దేవుని ఊపిరి వారికి వివేచన కలగ చేయను అని కనుక ఈ ఊపిరి మనలో ఉన్నదంటే దేవుడు మనలో ఉన్నాడని ఆయన శ్వాసలో మనం అందరము ఉన్నామని కనుక మనము ఈరోజంతా ప్రయాణిస్తుండగా పనుల్లోనూ మన యొక్క దినవారి అనేకమైన పనుల్లో అనేక చోట్లకు వెళ్తుండగా ప్రభు ఆత్మ మనకు వివేచన కలగజేసి నడిపించలాగన ఈ రోజంతా కూడా ఆయనకి ఇష్టమైన జీవితం జీవించలాగన మన కొండ కోట ఆశ్రయదుర్గమైన దేవాది దేవుని పాద సన్నిధికి వద్దాం మన హృదయములు ఆయన ఎందుకు గుమ్మరించుదాం నమ్మిక ఉంచండి ప్రభు సన్నిధిని సాగిలపడండి కళ్ళు మూసుకుని ప్రార్థనలో ఏకీభవించండి పివించండి మహోన్నతుడా మహాగణుడా సర్వశక్తిమంతుడా మీకు వందనాల స్థుతులు స్తోత్రములు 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 రాజా మా కొండ కోట ఆశ్రయ దుర్గమా మీకు స్తోత్రము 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 ఆకాశం మహాకాశములు పట్టజాలని దేవా మీకు స్తోత్రము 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 మా రక్షణ దుర్గము మీరే నాయన మా రక్షణ కర్త మీరే తండ్రి ఎత్తైన నా కోట మీరే ప్రభా మేము కదిలించబడము తండ్రి అంటున్నాయన మీ సన్నిధిని మొక్కరిన ప్రతి బిడ్డ తలల మీదికి ఆశీర్వాదములు వచ్చినగాక వారి గృహములోనికి ప్రభ మీ దూతల సంచారము తండ్రి దిగునుగాక ప్రతి ఒక్కరి గృహము చుట్టూ మీ యొక్క కంచెను గాక ప్రతి ఒక్కరి ప్రాణముల చుట్టూ వారి చేతి కష్టార్జితముల చుట్టూ ప్రభా మీ యొక్క తండ్రి నీ రెక్కల చాటున సరణ చూచున్నామయ్యా మా ప్రాణములు నిన్ను అంతి వెంబడించుచున్నట్లుగా తండ్రి వేసయ్య ఎప్పుడు కూడా మీ తాపున ఉండటకు సహాయం చేయండి ప్రభువా ఆకాశమునకు భూమికి మీరే దేవుడు తండ్రి శూన్యములో ఈ భూమిని వేరా తీసిన మీకు అసాధ్యమైనది లేదు తండ్రి మీ యొక్క అధికారములో మీరు లోకమంతా అంతా జయించున్నారు కనుక తండ్రి ధైర్యంగా కృపాసనం వద్దకు వచ్చి అబ్బా తండ్రి అని మొరపెట్టుటకు మీరు మాకిచ్చినటువంటి అధికారమును బట్టి హక్కును బట్టి ప్రభు మీరు ఇచ్చినటువంటి ఈ యొక్క ధన్యతను బట్టి ఈ యొక్క కృపను బట్టి నేను మిమ్మల్ని వేడుకొని చున్నాను నీ దృష్టికి పాత్రలుగా నీ దృష్టికి కృప పొందినట్లుగా తండ్రి ఈ కూడా ప్రభు నా యొక్క స్థుతి స్తోత్ర నీ సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా ప్రభు ఐసయ్య నా ప్రార్థనకు చెవి యోగి నా యొక్క అవసరతలన్నింటిలోనూ మీరే యహోవ రాహ ఎల్ వై ఎల్ శాయు చూచుచున్న దేవుడవై నన్ను చూచుతూ నాయన నాకు జ్ఞానోపదేశము చేస్తూ నాకు మార్గోపదేశం చేస్తూ మమ్మల్ని నడిపించయ్యా అయ్యా అనేక పనుల్లో ఒత్తిడి వలన ప్రవ్వ వేసయ్యా నేను కురంగిపోచున్నానయ్యా అయ్యా నేను అసంపూర్ణను పరిపూర్ణను ప్రవ్వా అందుకే ప్రవ్వా నేను కూడా మీ బలే పరిపూర్ణతలో నీకు నడిపింపబరు వరకు నా చేయి విడవకయ్యా నీ సహాయం నాకు కావాలి తండ్రి నీ జ్ఞానం నాకు కావాలి ప్రవ మీరు నాతో లేకుంటే నేను ఏమి కూడా చేయలేను ప్రభా నేను శూన్యము నాయన నేనన్నది ఏమీ లేదు ప్రభా నాకున్నది ఏదీ లేదు ప్రభా నాకేదైనా ఉన్నదంటే అది కేవలం మీరు ఇచ్చిందే అయ్యా ఈ జీవితం మీదయ్యా ఈ ప్రాణం మీదయ్యా ఈ కుటుంబం నీదయ్యా నా గృహాధిపతి నీవయ్యా ప్రభా నీకు వందనాలయ్యా స్థితులయ్య స్తోత్రములయ్యా నా జీవితం మీద పూర్ణ అధికారం నీకు మాత్రమే ఉంది నాయన కనుక మీరు మాత్రమే నడిపించండి ప్రభా మరి సాతాను తండ్రి ఏసైనా జీవితంలో తొంగి చూడకున్నట్లుగా కంచెను వేసి ప్రభా దానికి లోపలికి అనుమతి ఇవ్వకండి ప్రభాసయ్య ఎటువంటి పరిస్థితుల్లోనూ ప్రభు నీ చేయి విడవకలు నేను వెంబడిస్తానయ్యా అంటూ ప్రభాసయ్య నీ సన్నిధిని ప్రమాణం చేస్తున్న బిడ్డలున్నారు ఉన్నారు ప్రభా తండ్రి మౌనంగా ఉండకనైనా సమాధానం ఏంటి తండ్రి నా యొక్క చెవులు మందము కాలేదన్న దేవుడవు కదా నాయన సహాయం చేయనేరకు ఉన్నట్లుగా నా హస్తం కురిచకాలేదన్న దేవుడవు కదయ్యా అయ్యా నీ దయగల హస్తము చాపిడి ప్రభా నీ దక్షిణ హస్తముతో వారిని ఆదుకో ప్రభా అప్పుడు లో ఉండే ఆశీర్వాదంలో నడిపించినయన అనారోగ్యంలో నుంచి జీవంలోనికి నడిపించిన ఆయన గొడవాలితనములో నుంచి ప్రభు వేసయ్య ఫలభరితమైన జీవితం జీవించిన అనేక కుమార్లు కుమార్తెలు గలై ఆశీర్వదింపబడిన సంతానముగా కుటుంబంగా వారిని దీవించండి తండ్రి గృహం లేని వారికి గృహం దయచేయండి ప్రభా ఆధ్యాత్మికంగా ప్రభ పడిపోతున్న వారి అందరినీ ప్రభా అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభ ఉన్నతంగా నమ్మకంలో విశ్వాసంలో అంచలంచగా ఎదిరించండి నాయన అనేక మందికి మీ సన్నిధికి తీసుకొని వచ్చుట ప్రభ ఒక పనిముట్టుగా వారిని వాడుకుండా మా జీవితాల ద్వారా మీరే మహిమ పొందండి తండ్రి మా బిడ్డల ద్వారా మీరే మహిమ పొందండి ప్రభ వారి జీవితాలకు కార్యాలు చేయండి ప్రభా క్రియ చేయండి తండ్రి తల్లిదండ్రులకు లో హృదయం దయచేయండి ప్రభా మీందు భయభక్తులు గల హృదయం దయచేయండి తండ్రి అయా సహాయం చేయం ఎవరిస్తున్ను కాపాడండి ప్రభావం తండ్రి ఏసయ్య వారిని పడిపోనివ్వకుండా లేవనెత్తండి ప్రభా మీ యొక్క ప్రేమతో ఆకర్షించు తంత మీకు సాక్షులుగా వారందరి జీవితాలు మార్చబడము కాక తండ్రి కుటుంబంలో వృద్ధాప్యముల తల్లిదండ్రులు బట్టి మదనాలు ప్రభా ఆలు దయచేసి నడిపించండి ప్రభా ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నాయన నీ సన్నిధిని వరకు తండ్రి బయటకు వెళ్ళి చిండగా ప్రయాణాలను ఇంట్లో తోడుగా నడిపించి మరలక్షేము గృహమునకు చేరి ఈ నామము స్థుతించే సమయం వరకు కూడా విధూతల కాపుదలను దయచేసి అడుగు అడుగున ఆలోచన చెప్పి నడిపించమని నా ప్రభును రక్షకుని నామంలో ప్రతి కుటుంబమును పేరు పేరున సమర్పించుకుంటూ అడిగి వడుకుంటున్నాను పరమ తండ్రి